అందరికీ నమస్కారం. నేను మీ బోధ యాదగిరిరెడ్డి, తుక్కుగూడ మున్సిపాలిటీ కౌన్సిలర్ మరియు బీజేవైఎం రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిని. ఏదైతే గత కొన్ని రోజుల నుంచి, గత మూడు రోజుల నుంచి పోలీసు వాళ్ళు మాత్రం ఏదైతే బీజేవైఎం నాయకులను చూస్తుంటే వాళ్ళకు ఎంత భయపడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వానికంటే, ప్రతిరోజు పొద్దున్నే మూడు గంటలకు వచ్చి పొద్దున్న మూడు గంటలకు వచ్చి పోలీసు వాళ్ళు ఒక మొబైలు, రెండు బైకులు, ఒక ఎస్ఐ, దాదాపు నలుగురు ఐదుగురు కానిస్టేబుల్ వచ్చి ఈ ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర, బీజేవైఎం నాయకుల ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర దాదాపుగా మూడు రోజుల నుంచి ప్రతిరోజు మూడు గంటలకు వచ్చి ఎంత ఇబ్బంది పెడతా ఉన్నారంటే, ఈ అక్రమ అరెస్టులతోటి ఏమి చేయలేవు రేవంత్ రెడ్డి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎలక్షన్ల ముందు నువ్వు చెప్పినటువంటి మాట ఏదైతే ఉన్నదో, ఈ అక్రమ అరెస్ట్ ఏదైతే ప్రివియంట్ అరెస్టుల పేరుతోటి కేసీఆర్ ఏదైతే నిరంకుశత్వంగా పరిపాలిస్తున్న ఏదైతే నువ్వు గొంతునెత్తినో రేవంత్ రెడ్డి, దాదాపు ఆరు నెలల్లో నువ్వు మర్చిపోయి ఈరోజు ఏదైతే నువ్వు చెప్పినటువంటి మాటలన్నింటినీ నా పక్కదోర పట్టించి ఈరోజు మళ్ళా నువ్వు ఒక ప్రీవియంట్ అరెస్టుల పేరుతోటి ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నావు అంటే, కనీసం కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపుగా సెకండ్ టర్మ్లో ఎక్కువ ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ నువ్వు ముఖ్యమంత్రి అయి దాదాపు ఆరు నెలలు ఏడు నెలలు అయినా గడిచింది, ఇప్పటికి నువ్వేం చేయలేక మేము ఏం మా సొంత పనులకేమన్నా మేము ఏమైనా దొంగతనం చేసినామా, ఏమైనా లంగతనం చేసినామా, లేకపోతే మా సొంత పనులకు మేము గిడ కబ్జా చేస్తున్నామా, ఏమైనా ధర్నా చేస్తున్నామా, ఏం చేస్తున్నాము? రేవంత్ రెడ్డి గారు గమనించాలి, మేము చేసినటువంటి పని ఏది? బీజేవైఎం ఆధ్వర్యంలో గ్రూప్ వన్ నువ్వు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వన్ is to హండ్రెడ్కి పెంచాలని ఏదైతే డిమాండ్ చేస్తూ ఉన్నామో, ఆ డిమాండ్లను నువ్వు ఇచ్చినటువంటి ఏదైతే నీ ఎజెండాలో ఉన్నటువంటి డిమాండ్లను మేము అడుగుతూ ఉంటే గ్రూప్ వన్ వన్ is to హండ్రెడ్కి పెంచాలని మేము కోరుతా ఉంటే, అదేవిధంగా నిరుద్యోగ వృత్తిని పెంచాలని మేము ఏదైతే కోరుతా ఉన్నామో, అదేవిధంగా గ్రూప్ టూ పోస్టులను పెంచాలని ఏదైతే డిసెంబర్ లోపు ఈ యొక్క ఎగ్జామ్లను నిర్వహించాలని మేము ఏదైతే పోరాటం చేస్తూ ఉన్నామో, అదేవిధంగా టీజీపీఎస్సి పైన ఉన్న ఏదైతే సిబిఐ కేసులు ఉన్నాయో వాటిని తక్షణమే పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రతి హామీ, దాదాపు మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కావచ్చు, ఇంకా ఎన్నో హామీలు కాబట్టి ఎక్కడికైనా మీరు ఎక్కడికైనా ఒక్కటికైనా సక్రమంగా నిర్వహించకపోగా వాటిని అన్నిటిని పరిష్కరించాలని చెప్పేసి, అదేవిధంగా మీరు ఐదు లక్షల విద్యా భరోసా కార్డులను వెంబడే తక్షణమే ఇవ్వాలని మేము అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా అవినీతికి పాల్పడినటువంటి డిఈఓ గారిని తక్షణమే మీరు సస్పెండ్ చేయాలని ఈ యొక్క దాదాపు ఆరేడు పాయింట్ల మీద మేము అయితే డిమాండ్ చేసి కొట్లాడుతూ ఉన్నామో, ప్రజల కోసము, నిరుద్యోగుల కోసము, ఏదైతే విద్యార్థుల కోసం మేము కొట్లాడుతూ ఉన్నామో, దీన్ని ఏదో మేము సొంతంగా మాదే మా మా స్వార్థం కోసం ఏదో కొట్లాడినట్టు పొద్దున లేసే మమ్మల్ని పోలీసు వాళ్ళు వచ్చి అరెస్ట్ తీసుకు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు కదా రేవంత్ రెడ్డి గారు, మీరు గమనించాలి. మీరు మీరు అంటే ఎవరికైనా ఏమైపోయిందంటే ఆ సీఎం సీట్లకు పోతే ఏమవుతుందో అర్థమైతే లేదు. మీరు అక్కడ పోయినాక ప్రతిపక్షాలను ఏదైతే మీరు ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఎన్నటికైనా అక్రమ అరెస్టుల పేరుతోటి భారతీయ జనతా యువమోర్చా కానీ భారతీయ జనతా పార్టీ కానీ కొత్త కాదు. భారతీయ జనతా యువమోర్చా భారతీయ జనతా పార్టీ ఎక్కడ భయపడదు. మిమ్మల్ని ప్రతి హామీ నెరవేర్చినాక మేము ఎంబడి తగులుతాం, మీ ఎంబడే ఉంటాం, ఖచ్చితంగా ప్రజల పక్షాన నుండి కొట్లాడతాం. ఇదే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఎలక్షన్ల ముంగట ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ప్రతి హామీకి ఏదైతే ఇచ్చిన అటువంటి గ్యారంటీలను పొద్దున్నే తీసుకొని ఏమైంది రేవంత్ రెడ్డి గారు, మీరు యొక్క రైతులకు ఇచ్చే ఇవ్వాల్సిన రుణమాఫీ ఏమైంది, రైతు బంధు ఏమైంది, మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్కటికి అమలు కాలేదని మేము ఇక్కడ నుంచి మేము తెలియజేస్తా ఉన్నాము. ఎందుకు మీరు అంటే మీకు మీ మీకు ఇన్ని నెలలు దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది నెలల సమయం మీకు వచ్చినప్పటికీ ఏ ఒక్క హామీని నెరవేర్చకపోగా ఎక్కడ పనులు అక్కడ స్తంభించిపోయినాయి. ఇప్పటి వరకు నువ్వు ఎక్కడికైనా ఒక అభివృద్ధి పని చేపట్టలేదు. నువ్వు ఏ ఒక్క మా మున్సిపాలిటీలో ఏ ఒక్క అభివృద్ధి పని ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. ఎందుకని మిమ్మల్ని నిలదీస్తా ఉన్నాం? ప్రతి ఆఫీస్లో ఏ ఒక్క పని ముందుకు సాగడం లేదు. అయినా గినా మీరు ఇదే రోజు వాటన్నింటినీ నిలదీస్తూ ఉంటే ఆ నిలదీసినటువంటి ఏదైతే బీజేవైఎం నాయకులను ఉన్నారో నిర్దాక్షిణ్యంగా ఏదైతే పొద్దున్న వచ్చి మూడు గంటలకి ఏందండి, మూడు గంటలకు వచ్చి అరెస్ట్ చేయడం ఏంది? ఒక పోలీసు వాళ్ళకి వేరే పని ఏం లేదా రేవంత్ రెడ్డి గారు? ఈ యొక్క మమ్మల్ని అరెస్ట్ చేయడానికే ఒక్కొక్క కార్యకర్త దానికి నలుగురు పోలీసులు, ఐదు మంది పోలీసులు, ఒక సిఐ, ఒక ఎస్ఐ వస్తే వాళ్ళు వాళ్ళు ఎక్కడ ప్రజా ప్రజల యొక్క సమస్యలను ఎక్కడ పట్టించుకుంటారని నేను అడుగుతా ఉన్నాను. ఏమైంది రేవంత్ రెడ్డి గారు? మీరు మొన్న ఆరు నెలల ముందు కొట్లాడారు, మీరు ఎన్ని నెలల ముందు కొట్లాడారు. ఈ కొట్లాడిన అన్ని విషయాలు ఎక్కడ పోయినాయని అడుగుతా ఉన్నాను. ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తే నువ్వు గుర్తుపెట్టుకో, విర్రవీగినటువంటి కేసీఆర్నే గద్దె దింపినటువంటి రోజులు ఇవి. నువ్వు ఇంకా అయినా అదే రూట్లో నేను పోతుంటే నీ ఇష్టం. ఏదైతే నువ్వు అందరినీ ఏదైతే ఆ రోజు చెప్పినావో ఎమ్మెల్యేలను ఎక్కడైనా అందరినీ మా మా వాళ్ళ ఎమ్మెల్యేలను తీసుకున్నారు, ఎమ్మెల్యేలను కొనుక్కుంటున్నారు, ఎమ్మెల్యేలను అందరిని తీసుకొని ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పరిపాలన చేస్తున్నారు ఏదైతే మాట్లాడినావో ఈరోజు నువ్వేం చేస్తున్నావు అని అడుగుతా ఉన్నాము. రేవంత్ రెడ్డి గారు, అందరు దొంగలని మాట్లాడినాము, అదే దొంగలని పార్టీలకు తీసుకుంటున్నావుగా ఈరోజు ఏమైంది నీకు అని అడుగుతా ఉన్నాము. ఎక్కడ పోయినా నీ యొక్క నిజాయితీ మాటలు, ఎక్కడ పోయినా నువ్వు అయితే ధర్నాలు చేసినటువంటి రోజులు ఏమిటి కోసం ఏమిటి కోసం అయితే ధర్నా చేసినావో అవన్నీ అలా తుంగలో దొక్కి నువ్వు ఈ రోజు వాళ్ళ నువ్వు మళ్ళీ ఇదే అదే అదే కేసీఆర్ బాటలో నడుస్తున్నావు అంటే నీకు రా రాబోయే రోజులలో మీకు ప్రజలు గుణపాఠం చెప్తారని మేము ప్రజల యొక్క ఏదైతే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును శిరసావహిస్తూ ఇప్పుడు కాదు రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కొట్లాడలేదు, కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ ధర్నాలు చేయలేదు, కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ లాఠీ దెబ్బలు తినలేదు, కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ అరెస్ట్ కాలేదు ఏ ఒక్క కార్యకర్త అయినా. గుర్తుపెట్టుకో, గత పది సంవత్సరాల నుంచి ప్రజల కోసం మాకు అధికారం ఉన్నా లేకున్నా ప్రతిరోజు ప్రతి విషయంలో ప్రజల పక్షాన నిలబడి కొట్లాడినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువమోర్చా. భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తలను ఎన్ని దెబ్బలు కొట్టినా గినా, ఎంతమందిని అరెస్ట్ చేసినా గినా, ఎంతమందిని జైలుకు తోలిచ్చినా గినా ఎక్కడ జంకకుండా ఇప్పుడు గినా మాకు అధికారం లేదు ఏం లేదు అయినా గినా ప్రతిరోజు పొద్దున లేచి ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీని ప్రజలు ఏం చేయాలో గుర్తుపడతారు. సరే, అప్పుడున్న పరిస్థితులలో ఏం జరుగుతుందో జరిగింది, మీకు ఆశీర్వాదం ఇచ్చారు. అయినా గిన మీరు ఇవన్నీ గిన మర్చిపోయి ఏదైతే పరిపాలన చేస్తూ ఉన్నారో మీ యొక్క ఏదైతే అహంకారానికి తర్కాణంగా ఇది మిగులుతుంది. రేవంత్ రెడ్డి గారు జాగ్రత్త, మీరు ఇచ్చినటువంటి హామీలను తొందరగా మీరు పూర్తి చేసి ఏదైతే విద్యార్థులకు కానీ, అదేవిధంగా ఉద్యోగస్తులకు కానీ, అక్కడ విధంగా ప్రజలకు కానీ, రైతులకు కానీ న్యాయం చేకూరుస్తేనే మంచిది. లేకపోతే మీ వెంబడి తలిగి మరి మీ వెంబడి ఎక్కడ పోతే అక్కడ నిన్న ఆయన కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఏదైతే ఇబ్రహీంపట్నం ఏదైతే ప్రోగ్రాంకి వస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తారంట. ఇది ఎక్కడ న్యాయం అండి? మేము ఎక్కడ బంధువు పిలుపునియలేదు, మేము ఎక్కడైతే ధర్నా చేస్తామని పిలుపునియలేదు. అయినా గినా నువ్వు నువ్వు వచ్చిన ఏడు ఏడు నెలలకే నీకు ఇది ఇంత భయంగా నువ్వు పరిపాలన చేస్తున్నావు అంటే అంటే నీ మీద నీకు విశ్వాసం కోల్పోయింది రేవంత్ రెడ్డి గారు. ఇక్కడైనా జాగ్రత్త పడి మీరు ఎన్ని అక్కడ పోతే ఏమవుతుందో అర్థమవుతలేదు రాజకీయ నాయకులకు అందరికీ కానీ ఎందుకు ఈ అరెస్టులు ఎందుకు అని అడుగుతా ఉన్నాను. ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని నువ్వే తెలియజేసినావు కే రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు నీకేమైందని అడుగుతా ఉన్నాం. దయచేసి ఇక ముందైనా సరే నువ్వు ఏదైనా మంచిగా పరిపాలన చేయాలనుకుంటే చెయ్యి. ఇప్పటి వరకు ఏడు నెలలు అవుతుంది నీ సీటును కాపాడుకోనికే నువ్వు ఢిల్లీ పోతున్నావు. కానీ ఒక్కనాడన్నా తెలంగాణ అభివృద్ధి కోసం కానీ, తెలంగాణ విద్యార్థుల కోసం కానీ, తెలంగాణ రైతాంగం కోసం కానీ, తెలంగాణ ఉద్యోగస్తుల కోసం కానీ నువ్వు ఎప్పుడైనా పోయినావా అని అడుగుతా ఉన్నాం ఇక్కడ నుంచి. దయచేసి వీటన్నింటిని మానుకోండి. ఏదైతే పార్టీలో అందరినీ జాయిన్ చేసుకునేటువంటి ఇంట్రెస్ట్ ఏదైతే నీ క్యాడరు, నీ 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 యొక్క వర్గాన్ని నువ్వు తయారు చేసుకునే ఇంట్రెస్ట్ పరిపాలన మీద చూపించు. ఎవడు అవసరం లేదు నీకు. ప్రజలు మన చెంతనుంటే ఏ ఒక్క నాయకుడు అవసరం లేదు, ఏ ఒక్కరు అవసరం లేదు. ప్రజలందరికీ పరిపాలన సకా అందిస్తే మళ్ళీ ప్రజలు మన మనల్ని ఎన్నుకుంటారని తెలియజేస్తూ ఖబర్దార్ రేవంత్ రెడ్డి, బీజేవైఎం నాయకులను ఎంత తొక్కాలని నువ్వు అనుకుంటే అంత పైకి లేస్తారు, గుర్తుపెట్టుకో. ఎన్నడిగినా మేము ఇప్పుడు కాదు, చిన్న ఉన్నప్పటి నుంచి కొట్లాడుతూనే ఉన్నాం. ఏబీవీపీలో కొట్లాడినాం, సంఘంలో కొట్లాడినాం, ఈరోజు భారతీయ జనతా యువమోర్చలో కొట్లాడినాం, భారతీయ జనతా పార్టీలో కొట్లాడతాం. ఎక్కడైనా తగ్గే ఛాన్స్ లేదు. ఎన్ని మమ్మల్ని ఏ విధంగా అయితే మీరు అనగదొక్కాలని చూస్తుర్రో అది మీ యొక్క శాపంగా మారుతుందని తెలియజేస్తూ జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క ప్రివియంట్ అరెస్ట్ పేరుతోటి మీరు ఇంకా అయినా మీరు మారకపోతే మీకు ప్రజలు కేసీఆర్కి ఏ బుద్ధి చెప్పిండో ఆ విద్య చెప్తాడని తెలియజేస్తూ ప్రజలందరినీ ఇదన్నీ గమనించాలని కోరుకుంటా ఉన్నాను నేను. ఏదైతే ఉచిత హామీలకు, ఏదైతే పనికి మళ్ళీ హామీలకు అందరికీ మనము అదైపోయి ఏదైతే వాళ్ళకు ఈరోజు పరిపాలన చేతబెట్టినామో ఒక్కసారి గమనించండి. ఉచిత హామీలతోటి దేశం ఎమ్మడైనా వెనుకబడుతుంది, కానీ ఈ ఉచిత హామీలతోటి పనికి మళ్ళా ఏదైతే పథకాలతోటి ఈ వస్తుందో రాదో అని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అధికారంలోకి వస్తే చూసుకుందాం అన్నటువంటి ఈ ఇచ్చిన హామీలో ఒక్కటిగినా ఒక్కటన్నా ఒకటి చూస్తూ ఉన్నాం మనం, ఏ ఒక్కటిగినా అమలు కాని పరిస్థితి ఉంది. అయినా ఈయన కాంగ్రెస్ నాయకులు ఇలా జబ్బలు జరుపుకొని చెప్తారు మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నామని. ఏం చేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు జాగ్రత్త. ఇంకొకసారి ఈయన ఈ బీజేవైఎం నాయకులను అంచాలని చూస్తే నీ యొక్క ఏదైతే నీ నీ పతనాన్ని నువ్వే కోరుకున్నట్టయితే అని తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క భారతీయ జనతా యువమోర్చా నాయకుల కార్యకర్తలందరికీ నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎన్నిసార్లు అరెస్ట్ చేసినప్పటికీ ఒక్కసారిగా వెనకంజ వేయకుండా ప్రజల పక్షాల నుండి కొట్లాడుతున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.